Welcome to V S brothers LOFT family. నా పేరు వంశీ. వీడియోలో కనిపిస్తున్న fifty white colour plastic coating రింగ్స్ను అనంతపురం జిల్లా హిందూపురం దగ్గర పగిరికి చెందిన బ్రదర్ అయితే ఫిఫ్టీ రింగ్స్ని ఆర్డర్ చేశారు. బ్రదర్ అయితే రింగ్స్ మీద లోగో, తర్వాత పావురం ఫోటో, తర్వాత పగిరి వాళ్ళ ఊరు నేమ్ అయితే వేయించుకుంటా అన్నారు. ఈ రింగ్స్ను మనం టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో పోస్ట్ ఆఫీస్ ద్వారా వాళ్ళ ఇంటికైతే హోమ్ డెలివరీ అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వారు మన ఇంకా బ్రదర్ అయితే రింగ్స్ మీద తన phone number six three zero three four nine eight eight six seven నంబర్ను కూడా వేయమని చెప్పారు. ఈ మంత్కి సంబంధించి జనవరి ఫస్ట్ అయితే మనమైతే లాస్ట్ వీడియోలో చెప్పినట్లుగా టూ మెంబర్స్కి అయితే ట్వంటీ ఫైవ్ రింగ్స్ అయితే ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాము. మీరు కూడా ఇలా ఫ్రీ రింగ్స్ పొందాలనుకుంటే మీరు చేసిందల్లా ఏం లేదు, ఫస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మంత్లో మనమైతే ఎన్ని వీడియోస్ పెడతామో అన్ని వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఆ స్క్రీన్ షాట్ నాకు డిసెంబర్ ముప్పై తేదీ పెడితే నేనైతే దాంట్లో సెలెక్ట్ చేసుకొని లాటరీ పద్ధతిలో మీకు యూట్యూబ్లో అయితే లైవ్లో అయితే మీకు చూపించి సెలెక్ట్ చేసి వాళ్ళకైతే ఫ్రీగా ట్వంటీ ఫైవ్ అల్యూమినియం రింగ్స్ని అయితే నేను పోస్ట్ ఆఫీస్కి పంపిస్తాను. ఒకవేళ మీరు దగ్గరైతే మీరు వచ్చి తీసుకోవచ్చు, లేదా మీ అడ్రస్ లాంగ్ ఉంటే మేమే వచ్చి లేదా ఇండియన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా మీ ఇంటికైతే పెడతాము. అలాగే మనతో టాప్ క్వాలిటీకి చెందిన Chennai blood line పావురాలు అయితే సేల్కి ఉంటాయి. ఈ వీక్ అయితే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల నేనైతే చెన్నైకి పోలేకపోయినాను. నెక్స్ట్ వీక్ అయితే పక్కా చెన్నైకి అయితే వెళ్తాను. అలాగే మనతో ఫోర్ టైప్స్ ఆఫ్ రింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. First one clip rings, second one plastic coating rings, తర్వాత థర్డ్ వన్ వచ్చేసి fibre glass rings, fourth one వచ్చేసి అల్యూమినియం రింగ్స్. ఈ రింగ్స్ని అయితే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ లేదా కాల్ చేసి ఈజీగా అయితే బుక్ చేసుకోవచ్చు. మనమైతే మీరు ఏ విధంగా అయితే మనకు నమ్మకంతో అమౌంట్ కొడతారో మనమైతే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే హార్డ్ వర్క్ చేసి రింగ్స్ అయితే పోస్ట్ ఆఫీస్లో ఖచ్చితంగా పంపిస్తారు. మీరు ఎటువంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే నా మీద నేనైతే ఇంతకుముందు బుక్ చేసిన వాళ్ళ ఫోన్ నెంబర్స్ అయితే మీకైతే ఇస్తాను. మీరు వాళ్ళని కనుక్కొని మీరు వాళ్ళని కనుక్కొని బుక్ రింగ్స్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మాది అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం బోడిసానపల్లి గ్రామం. Thank you friends watching this video.